Only multi speciality. చూస్తున్నారా? Thank you sir, thank you. Me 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 bites చాలా ఎంజాయ్ చేస్తారు. Keep sending. మీ మీద ఒకటి మా పిన్ని మన డబ్బులు అప్పించామా? Thank you. ఇంకా బాగాలేదు, లోపలికి వెళ్ళలేదా? వెళ్ళి చూసిరండి hospital, చూసి రావాలి. ఓకే ఏరా మనసు అయిపోయిందా? అదే అప్పుడు నాకు తెలుసు అంటే. ఓకే ఓకే, అదే భాస్కరరావు గారు చెప్పినట్టు ఈ hospital almost four hundred bed hospital, right in the center of the city. అన్ని చాలా చక్కటి వెంటిలేషను, పేషెంట్లు కంఫర్ట్, వెయిటింగ్ ఏరియాస్ అన్నీ కూడా చాలా పేషెంట్లని మనసులో పెట్టుకొని చేసినది. తర్వాత భాస్కరరావు సార్ చెప్పినట్టు హాస్పిటల్లో hospital లాగా ఉండకుండా పేషెంట్స్కి సగం వాళ్ళ మానసికంగా ముందే వాళ్ళు రిలాక్స్ అయ్యేట్టు చాలా ప్రయత్నాలు చేసాం. ఆ ప్రయత్నాలన్నీ కూడా మీరు చూడొచ్చు. తర్వాత పేషెంట్లని మా KIMS గ్రూప్ ఎప్పుడు పేషెంట్ is first మా మోటో. దాంతో very affordable care. KIMS group మొదటి నుంచి మోటో అండ్ లోగో ఏంటంటే affordable patient care with highest quality of the management. తర్వాత ఆర్థోపెడిక్స్ హోల్ ఏషియాలో number one robotic joint replacement center మంది. సో ఇది వరల్డ్లో ఉన్న టాప్ టెన్ గ్లోబల్ ఆర్థోపెడిక్ సెంటర్స్లో మంది ఒకటి. సో అలానే ఇక్కడ liver transplants, kidney transplants, neuro surgeries, gastroenterology అన్ని రకాలైన అవి ఉన్నాయి. సో ఇలాంటి మోడర్న్ hospital సిటీ సెంటర్లో KIMS గ్రూప్ ఆధ్వర్యంలో రావటం, నేను ఒకప్పుడు KIMS గ్రూప్లోనే ఉన్నాను, తర్వాత పదేళ్ళు బయట వేరే hospital పెట్టాను, మళ్ళీ వచ్చి KIMS గ్రూప్లో కలిసిపోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చి ఎంత సపోర్టు, ఎంత పెద్ద hospital ఉంటే అంత బెటరు సర్వ్ చేయడానికి. సో ఆ బ్యాక్డ్రాప్లో ఇది చాలా చాలా అదృష్టకరమైన విషయం. I'm also very very happy that we're able to serve the people. Thank you. Only multi speciality. చూస్తున్నారా? Thank you sir, thank you. Me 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 bites చాలా ఎంజాయ్ చేస్తారు. Keep sending. మీ మీద ఒకటి మా పిన్ని మన డబ్బులు అప్పించామా? ఇంకా బాగాలేదు, లోపలికి వెళ్ళలేదా? వెళ్ళి చూసిరండి hospital, చూసి రావాలి. ఓకే, ఏరా వాసు, అయిపోయిందా? అదే అప్పుడు నాకు తెలుసు అంటే ఓకే.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.